జిల్లాలో రైతులకు ఇచ్చిన హామీలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేయనప్పుడు మీకు తెరాసకి తేడా ఏమిటి అని అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు వేల్పూరు భూమయ్య అన్నారు. ఈరోజు కేంద్రంలో ద్వారకానగర్లో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో వేల్పూరు భూమయ్య మాట్లాడుతూ జిల్లాలో మూతపడిన నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం దీనిపై అసెంబ్లీలో ఓ సబ్ కమిటీ వేసిందన్నారు. ఆ సబ్ కమిటీ నిజాం షుగర్ చక్కెర ఫ్యాక్టరీపై విచారణ జరిపి సబ్ కమిటీ రిపోర్టును సైతం ప్రభుత్వానికి అందించడం జరిగిందన్నారు. ఫ్యాక్టరీని తెరిపించవచ్చు కమిటీ చెప్పిందని సబ్ కమిటీ సభ్యులుగా ఉన్న బోధన్ శాసనసభ్యులు ప్రభుత్వ సలహాదారుగా నియమితులైన శ్రీ సుదర్శన్ రెడ్డి ఇటీవల తన సన్మాన సభలో మాట్లాడుతూ ఎన్ఎస్ఎఫ్ ఫ్యాక్టరీ తెరవడంలో కొన్ని సమస్యలు ఉన్నాయని, దానికి ప్రత్యామ్నాయంగా ఆయిల్ పరిశ్రమలను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం చొరవ చూపుతుంది అని అన్నారు. ఈ మేరకు తెలంగాణలోనే సహకార రంగం కొనసాగిన ఏకైక చక్కెర ఫ్యాక్టరీ ఎన్సీఎస్ఎఫ్ సారంగాపూర్ చక్కెర ఫ్యాక్టరీ అని కూడా అన్నారు. ఎన్సీఎస్ఎఫ్ ను బెల్లం కేంద్రంగా మార్చి ప్రభుత్వమే నడపాలని వారు అన్నారు. ఆగిపోయిన మంచిప్ప ఇరవై ఒకటి ప్యాకేజీ పనులను సత్వరమే ప్రారంభించి దాని కింద గల నిజామాబాద్ రూరల్ సెగ్మెంట్లో డెబ్బై ఏడు గ్రామాలలో ఎనభై నాలుగు వేల ఎకరాలకు సాగునీరు అందించాలి అని కోరారు. ఆవేదన వ్యక్తం చేసినప్పటికీ ప్రభుత్వ రంగ స్థలాన్ని సంస్థలని బలోపేతం చేయడానికి తగిన నిధులు కేటాయించి రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించాలి అని వారు కోరారు. ఈ ప్రెస్ మీట్లో జిల్లా ఉపాధ్యక్షులు ఆగ్గు ఎర్రన్న, బి సాయిలు, ఆగ్గు చిన్నయ్య, పోసెట్టి తదితరులు పాల్గొన్నారు.
ఆ రకంగా మీరు ఇచ్చిన హామీకి కట్టుబడి బోధన్ షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాలా ఎన్ఎస్ఎఫ్ను, అట్లాగే ఎన్సిఎస్ఎఫ్ సారంగపూర్ చక్కెర ఫ్యాక్టరీ కూడా తెరిపించాలని చెప్పేసి జిల్లా రైతాంగం డిమాండ్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణలో సహకార రంగంలో కొనసాగినటువంటి సారంగపూర్ చక్కెర ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాన్ని బెల్లం కేంద్రంగా మార్చండి, ప్రభుత్వమే నడిపించండి అని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
పీడిఎఫ్ పంపించాలి ముందు.
దానితో పాటు విత్తనాభివృద్ధి కోసం ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొండిగా నిరాకరిస్తున్నాయి, దేశంలోనే విత్తన చట్టం ఈ రోజుకు లేదు. ఇలా పుట్టగొడుగులాగా కార్పొరేట్ కంపెనీలు, బహుళజాతి కంపెనీలు విత్తనాలు సప్లై చేస్తున్నాయి.
Two
అవి నకిలీ విత్తనాలు, నాసి రకమైనటువంటి విత్తనాల మూలంగా రైతులు నిండా మునుగుతున్నారు. తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థ ఏదైతే ఉందో దానికి బాకీ పడ్డ ఈ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు రిలీజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అది password
అట్లా నాణ్యమైనటువంటి విత్తనాన్ని రైతాంగానికి సప్లై చేయాలా. ఏదైతే ఈ నాసి రకం విత్తనాలు ఏవైతే సప్లై చేస్తున్నటువంటి ఈ కార్పొరేట్ కంపెనీల వైపు చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం.
M A N K M A N K nineteen eighty
అందులో భాగంగానే రైతాంగ సమస్యలలో ఏదైతే ట్వంటీ వన్ ప్యాకేజ్ ఇరవై ఒకటి ఏదైతే ఉందో మంచి package పనులు అవి నిలిచిపోయినాయి.
eighty six
దానికి రెండు వేల కోట్ల రూపాయల నిధులు విడుదల చేసి తక్షణమే నిజామాబాద్ రూరల్ కింద ఉన్నటువంటి డెబ్బై నాలుగు గ్రామాలలో ఎనభై నాలుగు వేల ఎకరాలకు సాగునీరు అందించేటువంటి నిజామాబాద్ రూరల్లోని గడ్కోట్ సెగ్మెంట్కు నీళ్లు అందించాలని చెప్పేసి కూడా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము.
direct.
ఇటీవల బోధన్ శాసనసభ్యులు ప్రభుత్వ సలహాదారుగా నియమితులైన తర్వాత నిజామాబాద్ జిల్లాలో తన సన్మాన సభను పదివేల మందితోటి నిర్వహించుకోవడం జరిగింది. ఆ సన్మాన సభలో తను మాట్లాడుతూ జిల్లా సమస్యల మీద గతంలో ఏదైతే అటు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, ఆ తర్వాత వచ్చిన ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కూడా కానీ మేము ఏదైతే మూతబడిన చక్కెర ఫ్యాక్టరీలు ఖచ్చితంగా తెరిపిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చినటువంటి హామీని వాళ్ళు నిలుపుకోలేదు. తద్వారా అందుకే రైతుల కోప కోపాగ్నికి వాళ్ళు ఓడిపోవాల్సి వచ్చింది. కానీ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి నాయకత్వంలో మేము ఖచ్చితంగా షుగర్ ఫ్యాక్టరీలను తెరిపిస్తామని చెప్పేసి జిల్లా రైతాంగానికి మాట ఇవ్వడం జరిగింది. ఆ వెలుగులోనే శాసనసభలో ఒక సబ్ కమిటీ వేసిర్రు. ఆ సబ్ కమిటీకి చైర్మన్గా దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఉన్నారు. వారు IT శాఖ మంత్రిగా ఉన్నారు. దాస్ ఆ కమిటీలో బోధన శాసనసభ్యులు కూడా సభ్యులుగా ఉన్నారు. ఆ రకంగా అటు మెదక్ కానీ, ఇటు ముంబైపల్లి కానీ, మెట్పల్లి కానీ, నిజామాబాద్ కానీ ఈ ఫ్యాక్టరీ తెరిపిస్తామని చెప్పేసి బలమైన హామీని రైతాంగానికి ఇచ్చారు. ఆ సబ్ కమిటీ ఈ ఫ్యాక్టరీ పరిధిలో కొంత విచారణ కూడా చేపట్టి మొత్తం విచారణ రిపోర్ట్ అంతా కూడా ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అందులో వాళ్ళు విచారణ రిపోర్ట్లో కూడా పేర్కొన్న విషయాల్ని కూడా స్పష్టంగా ఈ ఫ్యాక్టరీ తెరిపించడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ నిన్న మొన్న జరిగినటువంటి సన్మాన సభలో సుదర్శన్ రెడ్డి గారు ఈ ఫ్యాక్టరీని తెరిపించడానికి సమస్యలు వస్తున్నాయి, తద్వారా దాన్ని మేము దానికి బదులుగా ప్రత్యామ్నాయంగా ఆయిల్ ఫామ్ పంటల వైపు మేము ప్రయత్నం చేస్తున్నాం, ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది, రైతులు అటువైపు మళ్ళాలని చెప్పేసి రైతులు ముందుకు రావాలని చెప్పేసి వాళ్ళు మాట్లాడమనంటే మీరు ఇచ్చినటువంటి హామీకి కట్టుబడి లేరా అనేది ఈ జిల్లా రైతాంగం ఆలోచిస్తుంది. అట్లా బీఆర్ఎస్ ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకోలేదు. ఇప్పుడు వారికి మీకు తేడా ఏంటని చెప్పేసి జిల్లా రైతాంగం అడుగుతుంది. అందుకే మీరు ఖచ్చితంగా మీరు ఇచ్చిన మాట కట్టుబడి ఖచ్చితంగా చక్కెర ఫ్యాక్టరీ బోధన జరిపించాలా, అట్లాగే తెలంగాణ సహకార రంగంలో కొనసాగుతున్నటువంటి సారంగపూర్ చక్కెర ఫ్యాక్టరీని కూడా తెరిపించాలని చెప్పేసి ఏమే.